V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు నూట నలభై ఒకటవ జయంతి. నంద్యాల జిల్లా పాములపాడు స్వతంత్ర సమరయోధుడు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు నూట నలభై ఒకటవ జయంతిని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాములపాడులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సమాజ సేవకుడు కలబండి నాగరాజు ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు ఎల్ స్వాములు, మాల మహానాడు జిల్లా నాయకులు అంకన్న, సిపిఎం నాయకులు సోమన్న, జనసేన నాయకులు సాయికృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు Sheikh Savali, Kalabandi Raghu, principal V M Venkateswarlu, lecturers, junior కాలేజీలో విద్యార్థులు, విద్యార్థినులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు సెప్టెంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో పాములపాడు గ్రామంలో జన్మించారని, ఆయన స్వాతంత్ర సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా, రచయితగా, గ్రంథాలయాల ఉద్యమకారుడిగా పనిచేసిన ఘనుడని వారన్నారు. ఆయన కోసం సాక్షాత్తు అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీలు కూడా పాములపాడుకు వచ్చేవారని, అంతటి మహోన్నతుడని వారన్నారు. ఇప్పటికే ఆయన పేరు మీద విజయవాడలో, ఢిల్లీ పార్లమెంట్లో విశ్రాంతి భవనం ఉందని, కర్నూలులో కూడా ఆయన పేరు మీద గ్రంథాలయం ఉందని వారు కొనియాడారు. ఆయన రాసిన శ్రీరామచరిత్ర అనే పుస్తకాన్ని పదకొండవ తరగతి ఉపవాచకంగా ప్రభుత్వం తీసుకున్నదని, ఆయన రచించిన పౌరవిద్య అనే పుస్తకాన్ని మద్రాసు ప్రభుత్వం ఒకటి నుండి ఆరో తరగతి వరకు పాఠ్యపుస్తకంగా నిర్ణయించింది. వయోజన విద్య అనే పుస్తకాన్ని ఆయన రచించారు. ఆయన రాసిన అబ్రహాం లింకన్ చరిత్ర అనే పుస్తకాన్ని కొమర్రాజు వెంకట లక్ష్మణరావు సంకలించి విజ్ఞాన చంద్రిక గ్రంథములలో భాగంగా ప్రచురించారు. రాయలసీమకు ఆ పేరు పెట్టింది ఆయనే. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కర్నూలు, నంద్యాలలో జరిగిన ఆంధ్ర సభలలో రాయలసీమ పేరును గాడిచెర్ల చిలుకూరు నారాయణ చేసిన సూచనల మేరకు ఆ పేరు పెట్టారు. అలాంటి మహానుభావుని జయంతిని ప్రభుత్వం అధికారికంగా చేయకపోవడం దురదృష్టకరమని ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. గాడిచెర్ల హరిసర్వోత్తమరావు జయంతిని ప్రభుత్వం నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
గుర్తించాం, అందుకు చాలా అభినందిస్తున్నాం. ఈ ఈ పేరుని బయట తీసిన వాళ్ళకి మా మీడియా తరఫున వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో
Thank you sir, thank you. మీ ఉపన్యాసాన్ని మా విద్యార్థులు, నాయకులు అందరూ ఉపయోగించుకొని ముందు ముందుకు బాగా అభివృద్ధి సాధిస్తే ఇట్లాంటి పౌరులను ఇంకా గుర్తు తెచ్చుకుంటామని చెప్తున్నాం సార్. అదేవిధంగా మాల మహానాడు అంకన్న గారిని మాట్లాడాల్సింది.
నేను ఇంకో విషయం చెప్తాను మీకు. నేను చదివింది పదో తరగతే, పది ఎనిమిది సార్లు తప్పా, తొమ్మిదోసారి పాస్ అయ్యాను.
ఈ సభకు సహకరించిన పెద్దలకి, ప్రిన్సిపల్ సార్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా బౌత్ స్టూడెంట్ విద్యార్థి విద్యార్థికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, టీచర్ లెక్చరర్కి, మేడం సార్కి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే సహకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన గ్రామంలో గాడిచెర్ల అనే వ్యక్తి జన్మించడం మనకందరికీ గర్వకారణం. మళ్ళీ ఒక జన్మ ఎత్తినట్టు నాకు ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఈయనకు గాడిచెర్ల అనే వ్యక్తికి హరిసోత్తమరావు అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఆయన పేరు గాడిచెర్ల, ఆయనకు రెండు బిరుదులు ఇచ్చడం జరిగింది. హరిసోత్తమరావు అనే బిరుదు ఇచ్చారు, అదే ఆంధ్ర తిలక్ అని కూడా బిరుదు ఇచ్చారు. ఈయనకు ఈయన ఈ రాయలసీమ ప్రాంతాన్ని గతంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పరిపాలన చేసేటప్పుడు దత్తత మండలాగా పిలువబడేవి ఇవి రాయలసీమ ప్రాంతాలలో దత్తత మండలాలుగా. కానీ ఈయన దాన్ని తిప్పికొట్టిన వ్యక్తి రాయలసీమగా ప్రకటించే వ్యక్తి గాడిచెర్ల హరిసోత్తమరావు రాయలసీమగా పిలువబడంగా జరిగినది. ఈయన ఈ దేశంలో ఎన్నో చేసినాడు. గాంధీని ఎదిరించిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ఈయనని. రెండు వందల యాభై మంది పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పటికీ ఒక పార్లమెంటు బిల్లు ప్రవేశించిన గాంధీ గారు అందరూ మౌనంగా ఉన్నారు. ఇతను ఏకైక వ్యక్తి, రెండు వందల యాభై మందిలో ఒక వ్యక్తి లేచి, గాంధీ గారు మీరు చేసిన తీర్మానము ఆలోచించే చేశారా అనేది అడిగిన వ్యక్తి ఈ తను ఏకైక వ్యక్తి గాడిచెర్ల హరిసోత్తమరావు గారు. అప్పుడు గాంధీ గారు అతని తీర్మానము ఉపసరించుకొని ఎన్నికి తీసుకొని, నేను ఈ తీర్మానాన్ని ఎన్నికి తీసుకుంటున్నాని అప్పుడు గాంధీ గారు క్షమాపణ చెప్పి గాంధీ గారు ఇతనికి బిరుదుగా హరిసోత్తమరావుగా బిరుదు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఈయనకు చెప్పుకుంటూ పోతే కొంత ఎన్నో కార్యక్రమాలుగా చేసుకుంటూ జరిగాయి. ఇక్కడ ఉన్న పాములపాడులో బస్సు బస్సు ఈయన కోసం ఏకంగా గంట సేపు ఆపి ఈయన ఎక్కించి కొని పార్లమెంటుకు తీసుకుపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈయన కోసమే ఆపేవాళ్ళు. అందుకు ఇప్పటికి కూడా కర్ణాటక బస్సు కూడా ఈ రోజుకి ఆగడం జరుగుతుంది. ఈ రోజు కూడా ఈయన కోసం సపరేట్ బస్ స్టాండ్ కూడా ఉన్నది, వల్ల కనుమరుగైపోయినాయి. కాబట్టి ఈ రోజు కూడా అన్ని బస్సులు ఆత్మకూరులో ఆపరేమో కానీ కర్ణాటక బస్సు ఖచ్చితంగా పాములపాడులో ఆపుతారు సార్. మీకు ఒక అవకాశం, ఎందుకంటే ఉపాధ్యాయులకు ఏ బస్సు ఎక్కినా ఇక్కడ ఆపుతారు. అది ఒక హర్షత్వం గారి కోసం ఆ రోజు ఇచ్చిన ప్రభుత్వము ఏర్పాటు చేయడం. కాబట్టి అందరికీ ధన్యవాదం. ఇంకా మళ్ళా జయంతిలో మళ్ళా కలుసుకొని ఇంకా మరి మరిగా పెద్దగా వర్ధంతిలో కలుసుకొని మళ్ళీ ఇంకా భారీగా చేసి ప్రతి పాఠశాలకు, ప్రతి ఎంఆర్ ఆఫీసుకు ఈయన పద చిత్రపటాన్ని అందించి ప్రతి కళాశాలలో ప్రతి విద్యార్థి విద్యార్థి గ్రంథాలయంలో ఉండేటట్టు ఏర్పాటు చేసే కృషి చేసే ఇక్కడ వచ్చిన నాయకులకు, ఉపాధ్యాయులకు అందరికీ బాధ్యత ఉండాల్సిందిగా కోరుతూ సహకరించిన అందరికీ అర్థం.
రిజర్వేషన్ పోరాట వ్యక్తులు ఒక కులానికే కాకుండా సమాజంలో ఉన్నటువంటి పీడిత వర్గాలకు, సంచార జాతులకు ఎవరైతే న్యాయం కోల్పోయి అన్యాయానికి గురైనటువంటి ప్రతి వ్యక్తికి మేము మాల మహానాడు తరఫున కానీ, ఎంఆర్పిఎస్ తరఫున కానీ, అలాగే సంఘాల తరఫున, బీసీ సంఘాల తరఫున కానీ మేము ఖచ్చితంగా నందికొట్కూరు తాలూకాలో వాళ్ళ అవసరాలకు ఖచ్చితంగా ఉంటూ వాళ్ళకు ధైర్యాన్ని చెప్పి న్యాయం చేకూర్చే విధంగా పోరాటే వ్యక్తులుగా ఇప్పుడున్నటువంటి ఈ జూనియర్ కాలేజీలో మేము కూడా జూనియర్ కాలేజీలో చదువుకున్నాం. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మాది ఇంటర్మీడియట్ వెలుగులో జరిపి అయిపోయింది. అప్పట్లో చదువు విలువ మాకు తెలియదు. సాక్షాత్తు ఏదో మీలాగానే ఎవరైనా పెద్దోళ్ళు చెప్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేది, సారులను కూడా ర్యాగింగ్ చేసేది. ఇప్పుడు సార్ మాట్లాడుతుంటే కూడా మీరు ఏ రకంగా మాట్లాడుతుంటారే అంటే చదువును గౌరవించకపోవడం ఒక దురదృష్టకరం. మిమ్మల్ని తయారు చేసే మీ తల్లిదండ్రులను, తర్వాత మీ ఉపాధ్యాయులను మీరు గౌరవిస్తే ఖచ్చితంగా చదువు తానంతట తానే వస్తుందని చెప్పేసి సంస్కృతి తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే చదువు విజ్ఞానాన్ని పెంచుతుంది, దేశభక్తిని పెంచుతుంది. చదువు నీ కుటుంబాన్ని, నీ కుటుంబంలో పిల్లల్ని, నీ కుటుంబాన్ని మార్చి పారేసి లాస్ట్కి నీ ఊరినే మార్చే పరిస్థితి చదువుకుంది. కాబట్టి ముఖ్యంగా మీరు చదువుకునే పిల్లలుగా ఖచ్చితంగా చదువు మీద శ్రద్ధ పెట్టాలని చెప్పేసి కోరుకుంటూ, అదే సందర్భంలో నేను రిక్వెస్ట్ మీకు ఒక ఒకవైపు సంక్రాంతి పండుగ వస్తుంది, సంక్రాంతి సంబరాల్లో ఉంటారు. ఒకవైపు ఉగాది వస్తుంది, మళ్ళీ ఉగాది సంబరాల్లో ఉంటారు. గణేశుని నిమజ్జనం వస్తుంది, గణేశుని నిమజ్జనం సంబరాల్లో ఉంటారు. చదువుకునేది ఎప్పుడు? పండగలు చేసుకోవాలి. పండగలు ఈరోజు చూస్తుంటే చాలా దురదృష్టకరం. మొన్న జరిగిన ఏమి కలర్లు ఇప్పటికి కూడా పిల్లలు పోలే ఆ కలర్లు జుట్టు. చదువు అవసరం, పండగలు అవసరం, పండగలు చేయాలా, కానీ అది మీనింగ్ తెచ్చుకునే విధంగా దాన్నే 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 చేసుకునేటువంటి పరిస్థితి నెలకొనకుండా, ఇంకో రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద వాళ్ళు ఈ వినాయక చవితులకు ఉగాదులకు రారు. వాళ్ళు IT చేస్తుంటారు, ఐపీఎస్ ప్రిపేర్ అవుతుంటారు. మనం మాత్రం ఏ పండగ వచ్చినా వదిలిపెట్టం. పండగ ఆసరం చేసుకొని ఏది పండగ ఆసరం చేసుకొని మనం వేరే కార్యక్రమాల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది. దయచేసి యువత మీరే, నాలుగు గోడల మధ్యనే ఈ దేశ భవిష్యత్తు ఉందని మీ సార్లు చెప్పింటారు. ఈ దేశ భవిష్యత్తు ఈ నాలుగు గోడల మధ్యనే ఉంది అంటే ఈ నాలుగు గోడల మధ్యలో ఎవరు లేరని కాదు, మీరే ఈ దేశ భవిష్యత్తు మీరే. మీరు విద్యావంతులుగా అయ్యి టీచర్లుగా, కాలేజీలలో టీచర్లుగా, ఎస్ఐలుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా తయారయ్యి తయారయ్యి దేశానికి సేవ చేస్తారని చెప్పేసి పెద్దలు ఆ రోజు చెప్పారు. స్కూలు నాలుగు గోడల మధ్యనే ఈ దేశ భవిష్యత్తు ఉంది. కాబట్టి దయచేసి జీవితంలో అల్లరి ఉండాలి కానీ జీవితమే అల్లరిపాలు చేసుకునేంత స్థాయికి రాకుండా మీరు మీ ఉపాధ్యాయులు చెప్పే లెసన్స్ బాగా విని ఈ దేశానికి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు లెక్క కాకపోయినా వాళ్ళ ఆశయాల కోసం వాళ్ళ ఆశయాల కోసం ఖచ్చితంగా కృషి చేయాల్సిన బాధ్యత కూడా మీపై ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాలను, ఈ దేశంలో ఉన్నటువంటి దగాపడినటువంటి వ్యక్తులను, ఈ దేశంలో ఉన్నటువంటి అన్యాయానికి గురైన వారి వల్ల ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేకూర్చే విధంగా చేయాలంటే చదువు ఒకటే ముఖ్యం. చదువుకునే మీరే ఈ దేశ భవిష్యత్తు కాబట్టి మీరు ఖచ్చితంగా మంచి చదువుతో, మంచి అలవాట్లతో, మంచి నడవడికతో మీ విద్యాభ్యాసాన్ని కొనసాగించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ దేశంలో ఉన్నటువంటి పీడిత వర్గాలకు సహాయం చేయడానికి వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ పొలాలను, వాళ్ళ ఇండ్లను, వాళ్ళ భార్య పిల్లల్ని విడిచిపెట్టేసి సమాజం కోసం బతికినటువంటి వ్యక్తులు కాబట్టి, మహోన్నతులైన వ్యక్తులు కాబట్టి వీళ్ళను ఖచ్చితంగా మనం కొనియాడాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ సామాజిక ఉద్యమాలు తెలియజేసుకుంటూ సెలవు.